ఓం భూవరాహాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి మహర్షుల ప్రతిపాదనను అనేక నివేదికల ద్వారా విశ్వవీక్షకులకు వచ్చిన క్రమంలో ప్రస్తుతం సత్యనారాయణ స్వామి వ్రతం కలియుగంలో అన్ని సమస్యలకు పరిష్కారమైనటువంటి వ్రతము, ఏకైక వ్రతము సత్యనారాయణ స్వామి వ్రతము. సత్యనారాయణ స్వామి దీన్ని, ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని 4 యుగాల్లో నారద మహర్షుల ద్వారా విష్ణు భగవాను ద్వారా వ్యక్తపరచబడుతూ శౌనకాది మహామునులు సూత మహామునుల ద్వారా కలియుగానికి అత్యంత ఆవశ్యకమైనటువంటి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. అసత్యంలో ఉండటం కారణంగా, తమసులో ఉండటం కారణంగా మృత్యువు బారిన ఈ కలియుగంలో 5126 సంవత్సరాలు 50 తరాల పరంపరలు ఈ మార్గంలోనే, ప్రేయ మార్గంలోనే అసత్యము, తమస్సు, మృతము ప్రేయ మార్గం అంటారు. శ్రేయ మార్గం చతుర్విధ పురుషార్థ నిశ్చయం కాగలిగినటువంటి అఖండ మహాసంకల్పాన్ని శ్రేయ మార్గం అని చెప్పని అంటారు. కాబట్టి ఈ శ్రేయ మార్గంలో వ్యాప్తిలోకి పోవాలి అని అంటే, అసత్యంలోంచి బయటికి రావాలి అని అంటే ఏకైక పరిష్కార మార్గంగా సత్యవ్రతాన్ని మహర్షుల ద్వారా శౌనకాది మహామునులు సూత మహాముని ద్వారా కలియుగానికి ఇవ్వబడింది. దీన్ని దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూమాత, పరమాత్మ 5 అంశాలలో ఏ దేహమైనా గృహంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని స్పష్టంగా 2 విధాలుగా, పురుష సూక్త విధానంగా, పురాణ విధానంగా, 2 విధానాల ద్వారా చేసుకోవచ్చు. ఒక బ్రాహ్మణ స్వామిని పిలుచుకొని, ఒక పురోహిత స్వామిని పిలుచుకొని ముందరగా మాట్లాడుకొని ప్రతి సంవత్సరం చేయవలెను అని సూత మహామునులు, శౌనకాది మహామునులు, నారద మహర్షుల ద్వారా భూమాత నిరంతరం మోస్తూ ఇస్తుంది కాబట్టి సకల సంపదల్ని పరమాత్మ నిరంతరం వ్యాపించి ఉన్నాడు, నిరంతర శ్వాసనిస్తున్నాడు అనేటువంటి తత్వాన్ని, అనేటువంటి సత్యాన్ని గుర్తించుటకు గాను చతుర్విధ పురుషార్థ నిశ్చయ సంబంధంగా ప్రతి సంవత్సరము లేదా ప్రతి నెల ప్రతి దేహంలో గృహంలో సత్యవ్రతము చేసుకోవలెను. ఆ సత్యాన్ని గుర్తించడానికి 4 బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, 4 వర్ణాలు, అనేక వర్ణాలు, అనేక కులాలు. ఎవరైనాను ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరము యథాశక్తిగా చేసుకోవచ్చును. బ్రాహ్మణ స్వామి, పురోహిత స్వామి అందుబాటు లేకపోయిను పురాణ విధానంగా చేసుకోవచ్చును. సత్యనారాయణ స్వామి పుస్తకాన్ని తీసుకొని దీంట్లో 5 కథలు, ప్రధానంగా 5 కథలు ఉంటాయి సత్యాన్ని గుర్తింపజేసేటువంటి కథలు. అసత్యంలో ఉంటే, తమస్సులో ఉంటే మృతం ఏ రకంగా కలుగుతుందో అనేటువంటి తత్వాన్ని స్పష్టంగా వివరించగలిగినటువంటి కథలు 5లో ఉంటాయి. సహజంగా ప్రస్తుత వర్తమాన కాలంలో ఎవరో ఒక ఇల్లు కడితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటము, లేదా వివాహాల సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటము జరుగుతుంది. ఒకవేళ జరుగుతున్నప్పటికీ బంధువులు, మిత్రులు, రకరకాల వాళ్ళని పిలుచుకొని వాళ్ళు లోకాభి విషయాల పరంగా ఉంటున్నారే కానీ అక్కడ 5 కథల్లో ఉన్నటువంటి సత్యతత్వాన్ని తెలుసుకునేటువంటి స్థితులు లేకపోగా పరిహాస స్థితిలోకి సత్యనారాయణ స్వామి వ్రతాలు వెళ్ళిపోయాయి అనేటువంటిది దాదాపుగా 60-50 సంవత్సరాల నుంచి పరిశీలనలో, అధ్యయనంలో తేలింది. మా తల్లిదండ్రులు స్పష్టంగా 82 సంవత్సరాలు మా నాన్న అమ్మ వాళ్ళ జీవిత కాలంలో గృహస్థాశ్రమంలో 60 సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆయన స్వయంగా ఆయన గృహస్థాశ్రమంలో చేసుకుంటూ నలుగురు సంతానం, మళ్ళీ వాళ్ళకి వివాహాలు 8 మంది, వాళ్ళకి పిల్లలు 10 మంది, 18 మంది సంతానంతో అష్టైశ్వర్యాలతోటి జన్మ సార్థకతను, జీవన్ముక్తిని, మోక్షాన్ని పొందగలిగినటువంటి స్థితి 60 సంవత్సరాలు మా నాన్నగారు మా అమ్మగారు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చేసి అష్టైశ్వర్య మోక్ష ఫలితాన్ని పొందినటువంటి దానికి నారద మహర్షులు శౌనకాది సూత మహాముల్ని ప్రమాణంగా తీసుకొని మా నాన్నగారు యథాస్థితిగా చేసుకుంటూ దాన్ని చేసుకుని వచ్చినటువంటి కారణంగా స్వయంగా అనుభవంలోకి నేను గ్రహించిన కారణంగా దాన్ని మా గృహస్థాశ్రమంలో మేము కూడా యథాశక్తిగా చేసుకుంటూ యథాస్థితిని అనుసరించి దీంట్లో పంచమహాయజ్ఞాలను కూడా భూతయజ్ఞ ఆవిష్కరణ చేసుకుంటున్నాము. ఈరోజు 3 ఫౌండేషన్ని సత్యవ్రత ఫౌండేషన్ ఆవిష్కరించుకుంటున్నాము. సత్యవ్రతాన్ని అమెరికాలో ఉన్న భార్యాభర్తల గృహంలో చేసుకొనవలెను, ఖచ్చితంగా చేసుకొనవలెను అని నారద మహర్షులు శౌనకాది మహాముని సూత మహాముని ద్వారా 4-5 కథల్లో చెప్పబడి ఉంది. ఎవరు స్పష్టంగా పుస్తకాన్ని తీసి వ్రతం చేసుకోకపోయినా ఇట్ట చూసుకొని చదువుకున్న, మామూలుగా చదువుకున్న అబద్ధంలో ఉంటే ఎంత దోషాలతోటి మొత్తం నశింపు జరుగుతుందో ఈ కథల్లో ఉంది. దీన్ని చదువుకొని ఎవరైనా చేసుకోవాల్సిన అవసరం విశ్వవ్యాప్తంగా ఉన్నది. కాబట్టి సత్యవ్రత ఫౌండేషన్ని ఆరంభం చేస్తూ సత్యవ్రతంలో దీంట్లో మేము మా తల్లిదండ్రుల ద్వారా గ్రహించి దీంట్లో వ్రతం చేసుకుంటూ నేనే స్వయంగా చదువుకొని వ్రతం చేసుకుంటూ కథలు చదువుకొని కథల యొక్క సారాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. చతుర్విధ పురుషార్థాలని గుర్తించాల్సిన అవసరం ఉంది దాంట్లో సత్యవ్రతంలో అనేటువంటి తత్వాన్ని గ్రహించుకొని దీంట్లో సంభావన రూపంలో దీన్ని 5 రకాల పంచమహాయజ్ఞాలు అమలు జరిగే బ్రహ్మాండ నాయకుడి దగ్గర అమలు జరిగే ధర్మగిరిలో వేద విద్యను చెప్పబడుతోంది, ఎస్వి యూనివర్సిటీలో విద్య చెప్పబడుతోంది, స్విమ్స్లో వైద్యం జరుగుతోంది, గోశాలలో భూతయజ్ఞం జరుగుతోంది, పైన వెంగమాంబ అన్నదానంలో నిరతాన్నదానం జరుగుతోంది. ఇన్ని జరుగుతున్నటువంటి బ్రహ్మాండ నాయకుడి వద్దకు వ్రతం చేసుకుని యథాస్థితిలో ఆ సంభావాన్ని ఆన్లైన్ ద్వారా స్వామివారి దగ్గరికి పంపిస్తే ఆత్మబంధువులు కూడా ఉన్నారు. ఇక్కడ ఎవరిని పిలుచుకున్నా ఎవరు వచ్చినా రాకపోయినా ఎంతమందికి ఎంత స్థితిలో మీకు ఉంటుందో దాన్ని ఆన్లైన్ ద్వారా బ్రహ్మాండ నాయకుడి దగ్గరికి పంపిస్తే అన్ని పంచమహాయజ్ఞాలు జరుగుతున్నటువంటి బ్రహ్మాండ నాయకుడి దగ్గరికి ఎవరైనా పంపించేట్టుగా ఆవిష్కరించుకుంటూ సత్యవ్రత ఫౌండేషన్, విఖనస పంచతత్వ ఫౌండేషన్, పంచమహాయజ్ఞ ఫౌండేషన్ అనేటువంటివి ఈ సత్యనారాయణ స్వామి వ్రత సందర్భంగా ఆవిష్కరించుకుంటూ స్వామివారికి విన్నపం చేసుకుంటూ అనేక రాబోయేటువంటి రోజుల్లో అనేక నివేదనల ద్వారా స్వామివారికి త్రిసత్యే విధేయుక్తం శ్రేయం అనేక నివేదనల ద్వారా విశ్వవ్యాప్తిలోకి రాగలవని విశ్వ విన్నపం చేసుకుంటూ సత్యవ్రత కథని అతి స్పష్టంగా ఎవరైనా చేసుకునే అవకాశం కలదు. వస్తువులు ముందు రోజు తెచ్చుకున్న కావాల్సిన వస్తువులు పాలు, పెరుగు ఇవి ఈరోజు తెచ్చుకున్నాము.
దేహం ఉంది, వస్తువులు ఉన్నాయి, ధనం ఉంది, పుస్తకం ఉంది, ఇంట్లో సభ్యులు ఉన్నారు. ఒక్క మనిషి బయట వాళ్ళు ఒక్కరు రాకపోయినా కానీ ఆ కుటుంబ సభ్యులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడెక్కడ బంధువుల్లో పిలవమని చెప్పబడలేదు. ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక 10 మందికి ప్రతి సంవత్సరం ఒక 50 మందికి భోజనం పెట్టుకోగలిగితే ఆతిథ్య రూపంలో, అది 50 మందికి ఆతిథ్యాలు పెట్టగలిగలేవు. అన్నం దానం అని చెప్పిన ఎక్కడికో పోయి ఏదో అన్నం దానం అంటున్నారు. ఎక్కడికి పోయినా అన్నం దానం అన్నం ఎవరు పెడుతున్నారో ఎవరు తింటున్నారో ఆ ఫలితం ఎవరికో వచ్చేటువంటి ఆస్కారం సక్రమం గజిబిజి గందరగోళంలోకి అన్నం దానం అనే వెళ్ళిపోయింది. ఆతిథ్యం అని చెప్పబడింది. ప్రతి సంవత్సరం వ్రతం చేసుకుని ఆతిథ్యాన్ని ఇవ్వండి. ఒక 50 మందికి 100 మందికి మీరు పెట్టలేకపోయినా దానికి సంబంధించిన బియ్యాన్ని, వస్తువుల్ని దాని వాళ్ళు ఉన్నారు, దాన్ని తినగలిగిన వాళ్ళు ఉన్నారు, దాన్ని వాళ్ళకి చేర్చండి, ఇవ్వండి, సమర్పించండి. అన్నదానం కాదు, అన్న సమర్పణ, వితరణ, సంతర్పణ అనేటువంటి అద్భుతమైనటువంటి నామాల్ని వాటిని మరి గౌరవ మర్యాదలతోటి సంతర్పణ, సమర్పణ అన్నారు. ఎందుకంటే ఈ అన్నాన్ని భిక్షుక సంస్కృత గోవింద అంటారు. ఈ విశ్వానికి భూమాత నిరంతరం ప్రధాన దగ్గర నుంచి సకల జీవరాశులకి అమ్మవారు భూమి ఇస్తుంది కాబట్టి, సకల జీవరాశులకి ప్రతినిత్యం ఇస్తుంది కాబట్టి, ఈ భూమాతని నిరంతరం ప్రతి మనిషికి ఇస్తుంది కాబట్టి మోస్తోంది, ఇస్తుంది. ఆమె స్వామివారి బ్రహ్మాండ నాయకుడు హృదయంలో ఉంది. ఆ హృదయంలో ఉండేటువంటి అమ్మవారు నిరంతరం ప్రతి మనిషికి ఇస్తుంది కాబట్టి భిక్షుక సంస్కృత గోవింద అంటారు. ఈ భిక్షని స్వామివారు అందరికీ పెడుతున్నాడు. ఇది ప్రమాణం. అన్నం దానం, అన్నం దానం, అన్నమేంది, దానమేంది? ఈ దానం చేస్తే దానములు అవుతారు అని కలియుగానే చెప్పబడింది. ఈ దానం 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 అని చెప్పని ఏ దానములు అయిపోయేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది కాబట్టి వ్యవస్థ స్పష్టమైనటువంటి సమర్పణ విధానం, నియమంతో కూడి సమర్పణ చేయటం. ఒక మనిషికి భోజనం పెడితే ఆ మనిషి పుణ్య రూపంలో ఫలాన్ని ఇస్తాడు. ఆ దేహంలో ఉన్నది పరమాత్మే, ఈ దేహంలో ఉన్నది పరమాత్మే, పదార్థము పరమాత్మే, భూమి స్వామిలో ఉంది. ఎవరు ఎవరికి అన్నం దానం చేసేది అనేటువంటి ప్రమాణం ఉంది కాబట్టి భిక్షుక సంస్కృత గోవింద అని అంటారు. కాబట్టి ఎంతమందికి గృహంలోంచి వ్రతం చేసుకొని ఎంతమందికి ఎంత ధనాన్ని, మహాధనాన్ని యథాస్థితిగా అంటే 1 లక్ష రూపాయలు లెక్కలతో సహా 1 లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి, ఒక 10,000 రూపాయలు పంపించవచ్చు వెంకటేశ్వర స్వామికి ప్రతి సంవత్సరం, ఒక 5,000 పంపించవచ్చు.
ఒక టెంకాయతోటో ఒక దీపారాధన నూనెతోటో దేవాలయాలకు పోయి ఎన్నో ప్రదక్షిణాలు చేస్తే ఏమీ ప్రయోజనాలు రావు. దీన్ని చతుర్విధ పురుషార్థాలు నిశ్చయం చేసి చెప్పబడ్డాయి. ధర్మం, అర్థం, కామం, మోక్షం. అర్థాన్ని సమర్థంగా పరమార్థం కోసం ఉపయోగించుకోవాలను అని 18 4 వేదాలు 18 పురాణాలు ఘోషించి చెప్పాయి. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తించుకొని సత్యవ్రత ఫౌండేషన్ ఆవిష్కరించుకుంటూ ఒక్కసారి వీక్షించగలరు. చూడండి ప్రసాదం. ఈ ప్రసాదాన్ని కలుపుకోవటం దేహంలో గృహంలో ఇబ్బంది ఎవరికన్నా? అమెరికాలో ఉన్న ఇబ్బందే? ఎవరికి ఇబ్బంది లేదు. ఆవులు తోలుకుండే వాళ్ళ దగ్గర నుంచి అమెరికాలో ఉండే వాళ్ళ వరకు ఈ ప్రసాదం కలుపుకోవటం, ఈ ప్రసాదం కలుపుకోవటం, ఈ కలసం పెట్టుకొని టెంకాయ పెట్టుకొని ప్రతీకగా ఉన్నటువంటి పరమాత్మ పెట్టుకొని 5 కథలు చదువుకొని ఈ 5 కథల సారాన్ని ఆ గృహంలో వ్యక్తులు అన్వయం చేసుకుంటూ వ్యవస్థలో మానవ దేహం 100 సంవత్సరాలు జీవించడానికి ఈ సత్యవ్రత ఫౌండేషన్ ద్వారా రాబోయేటువంటి రోజుల్లో నెలకొక్క వీక్షణ ద్వారా రాగలము. ఎంతమంది చేసుకోగలిగితే సమస్య చూడండి, బాగా స్పష్టంగా చదవండి వీక్షకులు. ఎవరు చదవగలిగినా సత్యవ్రతం చేయవలనో ప్రతి సంవత్సరం అనేటువంటి ప్రమాణం లభిస్తుంది. చదువుకోవచ్చు. లేదంటే ఈ ఊరిని రవ్వ చక్కెర 5 కథలు చదువుకుని ఆ ఇంట్లో భార్యాభర్తలు చదువుకొని దండం పెట్టుకొని టెంకాయ కొట్టి దీన్ని చీమలకు కానీ జలంలో కానీ సమర్పణ చేయగలిగితే భూతయజ్ఞంగా ఫలం వస్తుంది, భూతయజ్ఞ ఫలం వస్తుంది. అందుకని పంచమహాయజ్ఞాన్ని కూడా ఆవిష్కరించుకుంటూ ఈరోజు ఈ సత్య వ్రతాన్ని, సత్యనారాయణ స్వామిని చూడగలరు. ఒక్కసారి అమ్మాయి శారద, ఒక్కసారి గృహస్థాశ్రమంలో ఎవరైనా చేసుకోవచ్చును, చేసుకోగలరు. చేసుకునేటువంటి నిర్బంధం కాదు, చేసుకోవలను అని. ఇంకా నారద మహర్షిని శౌనకాది మహాముల్ని విశ్వసించక ఆధునిక కాలంలో కలియుగంలో ఏ కారణ జన్మ మీ జీవితానికి ఏం చెబుతోంది, ఏ మార్గాన్ని అవలంబన చేస్తున్నారు? అందుకని నవవిధ భక్తి యోగాల్ని అమలు చేయగలిగితే మానవ దేహం, నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహం నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకోవలను ఎప్పుడైనా కానీ. దీన్నే సనాతనం, పురాతనం, నిత్య విశ్వజీవనం అని కృతయుగంలో ప్రహ్లాదుడు, త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ద్వారా, ద్వాపరయుగంలో విష్ణు భగవద్గీత ద్వారా, విష్ణు సహస్రనామం ద్వారా, భాగవతం ద్వారా నవవిధ భక్తి యోగాలు. మేము 5 నిమిషాలు ధ్యానం చేస్తే సరిపోతుంది అంటున్నారు. నవవిధ భక్తి యోగాల్ని అమలు చేయవలెను అని సత్యవ్రతం నారద మహర్షుల ద్వారా సుప్రీం మహర్షి ఆయన సుప్రీం ఇప్పటికి కూడా ఆయన ఉన్నాడు నారద మహర్షి. ఈ సుప్రీం మహర్షి చెప్పినటువంటి విధి విధానాన్ని, సత్యవ్రతాన్ని, యూనివర్సల్ వ్రతం, అన్ని వ్రతాల సమన్వయం, సర్వదేవత నవవిధ భక్తి నమస్కారం, నవవిధ భక్తి యోగం కేశవం ప్రతిగచ్చతి. అంటే కేశవుడికి చేరుతుంది. మీరు ఏ దేవతామూర్తులు చేసుకున్నా సర్వదేవత నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవతామూర్తికి చేసుకున్నా కేశవుడికి చెందుతుంది. అంటే కేశవుడు అంటే పరమాత్మ, విశ్వవ్యాప్త పరమాత్మకు చెందుతుంది. అందుకని సత్యనారాయణ స్వామి అంటే కేశవ పరమాత్మ, ఆయనే కృష్ణుడు, ఆయనే హరయే, 23వ నామం హరయే, ఆయనే మహాశివుడు, ఆయనే బ్రహ్మదేవుడు. కాబట్టి ఎవరైనా సత్యవ్రతాన్ని విశ్వవ్యాప్తంగా ఎవరైనా చేసుకోవచ్చును, ఈ సత్యాన్ని గుర్తించవచ్చును. విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా మరొక వీక్షణలో రాగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.